నిహారిక కృష్ణబాబు బెడ్రూమ్లోకి వస్తారు. అప్పుడు కృష్ణబాబు, అయిపోయింది, అంతా అయిపోయింది. అక్షయ్ను పాము కాపాడింది, మనల్నేమో పాము కాటేసింది. అక్షయ ముంబై మహానగరంలో అడుక్కు తింటుందని గ్యారంటీ కార్డు ఇచ్చావు. ఆ గ్యారంటీ కార్డు కాస్త చిరిగిపోయింది. మనం అక్షయను ఏమీ చేయలేము. అది ఏకంగా ఈ ఇంట్లోనే తిష్ట వేసింది. ఇప్పుడు ఆ అక్షయ జుట్టులో నుంచి ఒక వెంట్రుక కాదు కదా, అది వేసుకున్న గౌనులో నుంచి ఒక దారం కూడా పీకలేము అని కృష్ణ అంటూ ఉంటాడు. ఇలా జరుగుతుందని అనుకోలేదు కృష్ణ. మనకి టైం కలిసి రావట్లేదు. ఎంతలా అంటే నిధులున్నాయని చెప్పి భూమిని తవ్వితే వానపాములు దొరికినట్టు. ఇన్ని రోజులు ఆ అక్షయ బయట అమ్మాయిలా ఉండేది. ఇప్పుడు అవని శ్రీకర్ల కూతురు, మహర్ జాతకురాలు, అత్తయ్య మెచ్చిన జాతకం. తేడా వచ్చింది, తేడా వచ్చింది అని నిహారిక కృష్ణతో అంటూ ఉంటే, అవును బంగారం, స్పెషల్ సినిమాకి కమర్షియల్ సినిమాకి ఉన్నంత తేడా వచ్చింది. కోడలు మనవణ్ణి కంట అంటే వద్దు, జాతకం కలిగిన మనవరాలు కావాలి అన్నట్టు మా అమ్మ నాన్నలు అక్షయను చూసి తడిసి ముద్దయిపోయారు. ఇక నుంచి కిరీటాలు వాళ్ళకే, మంచి పేరు వాళ్ళకే, గౌరవము వాళ్ళకే దక్కుతుంది. మనం జస్ట్ ప్రేక్షకులుగా ఉండటం తప్ప చేసేది ఏం లేదు. ఆకాశానికి నిచ్చెన వేయాలనుకుంటే నేల మీద పడ్డట్టు ఉంది మన పని. ఇక ముక్కు పుడక వాళ్ళకే దక్కుతుంది అని కృష్ణ నిహారికకు చెప్తూ ఉంటే, అసలే మంట మీద ఉన్నాను, నువ్వు దానికి ఇంకా ఆజ్యం పోసావనుకో ఏం జరుగుతుందో నాకే తెలీదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య నిహారిక కృష్ణల దగ్గరకు వస్తుంది. చిన్న బంగారం అంతా అయిపోయింది అని కృష్ణబాబు అంటూ ఉంటే, కిట్టు నాకు ఒక డౌటు, ఈ రోజు నుంచి నాకంటే ఎక్కువ గౌరవం అక్షయ్కే దక్కుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును చిన్న బంగారం అని కృష్ణ అంటూ ఉంటే, అందరూ నాకంటే ఎక్కువ అక్షయ్నే ముద్దు చేస్తారా అని శౌర్య అడుగుతూ ఉంటే, అవును చిన్న బంగారం అని కృష్ణ అంటాడు. నాకంటే ఎక్కువ విలువ గౌరవం అన్నీ అక్షయ్కే దక్కుతుంటే నేను ఊరుకోను అని చెప్పి శౌర్య ఇంట్లో సామాన్లన్నీ కూడా విసిరేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చిన్న బంగారం ఒక్క నిమిషం ఆగు, మేం కూడా దాని గురించే ఆలోచిస్తున్నాం అని చెప్పి కృష్ణ శౌర్యకు చెప్తూ ఉంటాడు. అన్నీ అవనికి అనుకూలంగా జరిగినాయి కాబట్టి ఈరోజు అవని సంతోషంగా ఉంది. కానీ అవని జీవితం ఎప్పుడూ పొయ్యిల నుంచి పెనం మీద పట్టమే కానీ దాని జీవితానికి విశ్రాంతి సంతోషం అనేది ఉండదు. అవని ప్రయాణం హైవే రోడ్డు మీద కాదు, గతుకుల రోడ్డు మీదే ఉంటుంది. ఒక సమస్య నుంచి బయటపడితే మరో సమస్యలో చిక్కుకుంటుంది. అవనికి కష్టాలు వీడవు. అవని పతనానికి పునాది, అవని అంతానికి విత్తనం ఎక్కడో పడే ఉంటుంది అని నిహారిక కృష్ణ శౌర్యలకు చెప్తూ ఉంటుంది. అప్పుడే జైల్లో ముగ్గురు ఖైదీలు అలాగే ఒక లాయర్ కనిపిస్తూ ఉంటాడు. ఆ లాయర్ పేరు సత్య. తను లాయర్ కోటేసుకొని కోర్టులోకి నడిచి వెళ్తూ ఉంటే ఎదుటి లాయర్లంతా కూడా సత్య కోర్టులోకి ఎంటర్ అయ్యాడు. ఇక మిగిలిన వాళ్ళంతా కూడా వెనకడుగు వేయక తప్పదు, ఈ కేసులో తప్పకుండా సత్యానే గెలుస్తాడు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇక మరోవైపు లావణ్య అమెరికా నుంచి తన మేనల్లుడు చింటూని తీసుకొని వస్తుంది. ఒరే చింటూ కార్ దిగురా అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. చింటూ కాదత్తా, చికాగో చింటూ అని చెప్పి అందరికీ పరిచయం చెయ్యి, అదొక బ్రాండ్లా ఉంటుంది అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. సరేలేరా అని చెప్పి లావణ్య చెప్తుంది. సరే లగేజ్ తీసుకురా వెళ్దాం అని లావణ్య చెప్తూ ఉంటుంది. ఇక లగేజ్ ఇస్తూ డ్రైవర్ మేడం డబ్బులు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆన్లైన్ పేమెంట్ చేసేసాం కదా అని చెప్పి లావణ్య చెప్తుంది. ఆన్లైన్ పేమెంట్ వల్ల క్యాబ్ డ్రైవర్స్కి ఏమీ మిగట్లేదు మేడం, ఎంతో కొంత డబ్బులు ఇవ్వండి అని చెప్పి క్యాబ్ డ్రైవర్ అడుగుతూ ఉంటే అలాంటివేం కుదరవు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. జస్ట్ ఏ మినిట్ బ్రో అని చెప్పి చింటూ తన పాకెట్లో నుంచి అమెరికన్ డాలర్స్ తీసి ఇదిగో ఈ డాలర్స్ చేంజ్ చేసుకొని ఉంచేసుకో అని చెప్పి క్యాబ్ డ్రైవర్కి ఇస్తూ ఉంటాడు. Thanks బాబు అని చెప్పి క్యాబ్ డ్రైవర్ చెప్తాడు. వీడు అంతా రివర్స్లో చేస్తూ ఉంటాడు, మనం వద్దన్నది చేస్తా అంటాడు. వీడు ఈ కుటుంబంలో ఎట్లా ఇముడుతాడో ఏంటో అని చెప్పి లావణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లావణ్య ఇంట్లోకి రాగానే అందరూ కూడా లావణ్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తారు. అమ్మ లావణ్య ఎలా ఉన్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. బాగున్నాను అత్తయ్య అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. ఎయిర్పోర్ట్కి వస్తా అంటే వద్దన్నావు ఎందుకు లావణ్య అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. పర్వాలేదు లేండండి అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వీడెవడమ్మా అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. మా అన్నయ్య కొడుకు పేరు చింటూ అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. వీడిని ఇక్కడికెందుకు తీసుకొచ్చావమ్మా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. వీడు అమెరికా కల్చర్కి అలవాటు పడిపోయాడు, అందుకని చెప్పేసి సాంస్కృతిక సాంప్రదాయాలకు నిలయమైన వేదవతి గారింట్లో ఒక సిక్స్ మంత్స్ ఉంటే కనుక వాడికి ఇండియా కల్చర్ అబ్బుతుందని చెప్పి మా అన్నయ్య పంపించారు అత్తయ్య అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ లావణ్య, చింటూకి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పరిచయం చేయి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. వీడు అసలే రివర్సు, వీడికి పరిచయం చేస్తా అంటే ఏమంటాడో ఏంటో అని చెప్పి లావణ్య మనసులో అనుకొని, వీళ్ళంతా మన ఫ్యామిలీ మెంబర్స్ కాదు చింటూ, వీళ్ళని పరిచయం చేయాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. అత్త నాకు అర్థమైంది, వీళ్ళంతా మన ఫ్యామిలీ మెంబర్స్ అని, వీళ్ళిద్దరూ గ్రాండ్ పేరెంట్స్, వీళ్ళు నిహారిక అత్త కృష్ణ మామ, వీళ్ళు అవని అత్త శ్రీకర్ మామ, వీళ్ళు పెద్దిరాజు గారు వసంత గారు, తను శౌర్య, ఫైనల్గా తిను అని చెప్పి అక్షయ్ను అంటూ ఉంటాడు. తను అక్షయ బయట అమ్మాయిలే అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. ఆ మాటతో అవని బాధపడుతూ ఉంటుంది. నాన్న చింటూ, వీళ్ళకు నమస్కారం చేయాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి లావణ్య చెప్తుంది. బ్లెస్ my grand parents అని చెప్పి చింటూ కాళ్ళ మీద పడతాడు. చల్లగా ఉండు నాన్న, నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళేలోపు ఇండియన్ కల్చర్ని నేర్చుకోవాలి, సాంస్కృతి సాంప్రదాయాలకు విలువివ్వాలి అని చెప్పి వేదవతి ఆశీర్వదిస్తుంది. లావణ్య, వీడికి అందరినీ పరిచయం చేయమంటే నువ్వేమో వీళ్ళు మన వాళ్ళు కాదు అని అన్నావు, వీడేమో పేరుతో సహా అందరి పేర్లు చెప్పాడు. తరువాత నువ్వేమో ఎవరి కాళ్లకు నమస్కారం చేసుకోవద్దు అని చెప్పావు, వీడేమో కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటున్నాడు, ఏంటిదంతా అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అదా, వీడొక పెద్ద రివర్స్, మనం వద్దన్నది చేస్తా అంటాడు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. అంటే మనం కుడి చేత్తో అన్నం తినమంటే ఎడం చేత్తో తింటాడా అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. పెద్దిరాజు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. రివర్స్ అని లావణ్య చెప్పింది కదా మావయ్య గారు, క్లారిటీగా వీడేంటో తెలుసుకుందామని అడుగుతున్నాను అని చెప్పి పెద్దిరాజు ప్రసాదరావుకి చెప్తూ ఉంటాడు. లావణ్య ప్రయాణం చేసి అలసిపోయినట్టున్నారు, రెస్ట్ తీసుకుందరు పదండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. పదరా చింటూ రూమ్కి వెళ్దాం అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మ లావణ్య, రాధాకృష్ణ నీకు ఒక విషయం గురించి చెప్పనట్టున్నాడు, నేను చెప్తాను సరిగా విను. అక్షయ పరాయమ్మాయి కాదు, అవని కన్న కూతురు, నాలాంటి జాతకం కలిగిన మనవరాలు, ఘట్టంనేని వారసురాలు అని చెప్పి వేదవతి చెప్తుంది. ఆ మాట విని లావణ్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనలు చెప్తాను విను అని చెప్పి అక్షయ్ గురించి జరిగిన సంఘటనలన్నీ కూడా వేదవతి లావణ్యకు చెప్తూ ఉంటుంది. అలాగే అక్షయ్ను రాధాకృష్ణకు పాయిజన్ కలిపిన పసరిచ్చిందని చెప్పి ఇంట్లో నుంచి బయటకు గెంటేయటం ఈ విషయం కూడా లావణ్యకు వేదవతి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని లావణ్య, నా భర్త ప్రాణాలు తీయాలని చూసినా అక్షయ అవని కూతురైనా సరే నేను పట్టించుకోను అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. అక్షయ్కు ఈ ఇంటి వారసత్వం అబ్బిందమ్మా, అక్షయ్ అలాంటి పని చేస్తుందని మేము నమ్మట్లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. లావణ్యక్క, నా కూతురు అక్షయ తప్పు చేయదు, చేసిందని నువ్వు నమ్ముతున్నావు, కానీ నా కూతురు తప్పు చేయలేదని నేను తప్పకుండా నిరూపిస్తాను. అప్పటి వరకు నా కూతురుపై నువ్వు కక్ష సాధింపు చెయ్యొద్దు, నా కూతుర్ని బాధ పెట్టొద్దు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నా పైన విషప్రయోగం జరిగిందన్నది నిజమే కదరా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. విషప్రయోగం జరిగింది, కానీ అది అక్షయ్ వల్ల జరిగిందో ఇంకెవరి వల్ల జరిగిందో అన్నది బయటికి తీస్తాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒకవేళ అక్షయే అలా చేసిందని తెలిస్తే ఏం చేస్తావురా అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. అక్షయ్కు శిక్ష వేద్దుగానన్నయ్య, అక్షయ్తో పాటు నేను అవని కూడా ఆ శిక్షను అనుభవిస్తాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని నిహారిక కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ రోజు విషం కలిపింది నిహారిక, నిహారిక శౌర్యతోనే కల్పించింది. ఆ విషయం బయటికి వస్తే ఈసారి ఏకంగా ఇంట్లో నుంచి బయటకు పోవాల్సిందే అని కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. జరిగిపోయిన విషయాలు తవ్వుకోవటం ఎందుకు బావగారు అని చెప్పి నిహారిక రాధాకృష్ణను అంటూ ఉంటుంది. అవును, ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్నాం, సంతోషంగా ఉండాలి, కానీ జరిగిపోయిన విషయాలు ఎందుకు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. సరే పదండి, మనం రెస్ట్ తీసుకుందాం అని చెప్పి వేదవతి వాళ్ళు రూమ్లోకి వెళ్తారు. అవని శ్రీకర్ కూడా అక్షయ్ను తీసుకొని రూమ్లోకి వెళ్తారు. మరోవైపు పెద్దిరాజు అత్తయ్య గారు చెప్పిందంతా కూడా విన్నారు కదా, ఇకనైనా మారి అందరూ మంచిగా ఉంటే బాగుంటుంది. ఇదిగో చికాగో సుబ్బారావు, వీళ్ళతో నువ్వు కూడావనుకో ఇండియా నుంచి అమెరికా అతి త్వరలోనే వెళ్ళిపోతావు అని చెప్పి పెద్దిరాజు చెప్పి వసంత మనం కూడా వెళ్దాం రావే అని చెప్పి అంటూ ఉంటాడు.
ఇక నిహారిక లావణ్య దగ్గరకు వెళ్ళి, చూసావాక్క, కొన్ని రోజుల్లో ఇంటి పరిస్థితి తారుమారైపోయింది. అత్తయ్య వాళ్ళు అక్షయ్ను నెత్తిన పెట్టుకున్నారు. ఆ వంకతో అవని శ్రీకర్కి గర్వం నెత్తికెక్కింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. మనమంతా ఒక కూటమిగా తయారయ్యి వాళ్ళను దెబ్బతీయాలి అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు. ముందు అర్జెంటుగా ఇంతకు ముందులాగా అవని పిన్నిని అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అని చెప్పి శౌర్య అంటుంది. ఏ అవకాశం వచ్చినా వదులుకోకూడదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఈ మాటలను వింటున్న Chintu something is wrong, what happened అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు లాయర్ సత్య ఒక ఆడపిల్లని అత్త మామ భర్త ముగ్గురు కలిసి ఇబ్బంది పెడుతూ విడాకులు ఇప్పించాలని చూస్తూ ఉంటే ఆ కేసును సత్య సాల్వ్ చేస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.